శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో జరిగేది ఇదే. తెలిస్తే ఆశ్చర్యపోతారు, చూస్తే షాక్ అవుతారు. అయితే వృషభ రాశి జీవితంలో అసలు ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో జరగబోయేది ఏంటి అనే అంశాలను పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు విఘ్నేశ్వరుడి భక్తులు అయితే జై గణేష అని కామెంట్ చేయండి. వివరాలకు వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారందరూ, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలకు చెందిన వారందరూ వృషభ రాశికే చెందుతారు. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉంటున్నాయి అని చూస్తే గనుక ఈ ఇరవై మూడవ తేదీన ఈ వృషభ రాశి వారికి మీరు చేసేటటువంటి పనులలో చాలా బిజీగా గడుపుతారు. మీరు మీ వ్యాపారాన్ని వేగవంతం చేయడానికి నూతన సాధనాలను మీరు ఉపయోగిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నిటినీ కూడా మీరు పూర్తి చేసేందుకు అవకాశం తప్పకుండా లభిస్తుంది. ఏదైనా లావాదేవీలు మీరు చేయాల్సి వస్తే గనుక దానిని విశాల హృదయంతో చేయండి. ఎందుకంటే అది మీకు భవిష్యత్తులో గణనీయమైనటువంటి ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. ఈ వృషభ రాశి వ్యక్తులు మీ జీవిత భాగస్వామిని రేపటి రోజున పొగడ్తలతో ముంచెత్తుతారు. బహుమతిని మీరు వారి కోసం కొనుగోలు చేస్తారు. రేపటి రోజున మీ జీవిత భాగస్వామి మీకు ఇష్టమైన పనులను చేసి పెడతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందుతారు. ఇక ఇరవై నాలుగవ తేదీ గురించి మనం ఒకసారి చూస్తే గనుక వృషభ రాశి వ్యక్తులకు వ్యాపారపరంగా కొన్ని పర్యటనలు మీరు చేయాల్సి వస్తుంది. మీ శత్రువుల పట్ల మీరు రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే వారు మీపైన తీవ్రమైన కుట్ర పన్నవచ్చు. కొనసాగుతున్నటువంటి ఏమైనా చట్టపరమైనటువంటి వివాదాలు ఉంటే గనుక అవి ముగిస్తారు. మీ ఇంటి రోజువారీ అవసరాల కోసం మీరు కొన్ని వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. రేపటి రోజున దీనికోసం మీరు గణనీయమైనటువంటి ఖర్చులు పెడతారు. మతపరమైనటువంటి కార్యకలాపాలపైన మీకు ఆసక్తి బాగా పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో రాణించాలి అంటే మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఇక వృషభ రాశి వ్యక్తులు ఇరవై ఐదవ తేదీ గురించి చూస్తే గనుక మీరు కొన్ని శుభకార్యాలలో పాల్గొనే సూచన ఉండబోతోంది. మీ కుటుంబంలో వివాహ వేడుక జరగవచ్చు. అందరూ రేపటి రోజున బిజీగా మారుతారు. ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో చక్కగా రాణించే అవకాశాలు ఉన్నాయి. వృషభరాశి వ్యక్తులకు మీ వైవాహిక జీవితంలో ఉండే విభేదాలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో ప్రేమబంధం బలపడుతుంది.
ఈ ఇరవై ఐదవ తేదీన వృషభ రాశి వ్యక్తులు ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల పరంగా చక్కటి లాభాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కనిపిస్తూ ఉంది. ఇక ఇప్పటికే చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ప్రమోషన్ పొందేటటువంటి సూచన కనబడుతోంది. వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు శివ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.